అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో ఐదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ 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 అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు నియోజకవర్గ Y C P party incharge Malasala Bharat Kumar party నాయకులతో వచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో రెండు వేల మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు, Gavarapalam శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవ కమిటీ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని మాజీ కౌన్సిలర్ కెఎం నాయుడు పర్యవేక్షణలో కర్రి రమేష్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ గారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన నాటక మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు, ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, Gavarapalam శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఉత్సవ కమిటీ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, భీమవరంకి చెందిన రాయప్రోలు భగవాన్, మనప్పురం సత్యనారాయణ విచ్చేసి వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వల చేసి నాటికలను అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ నాటికలు అందర్నీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం కర్రి శివ, స్వాతి దంపతుల చేతుల మీదుగా నాటికలు ప్రదర్శించిన వారికి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే కమిటీ సభ్యులు వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చాలా చక్కగా చేశారని, అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కర్రి సన్యాసినాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంటావా మామ, ఊహు అంటావా మామ అంటే పాట పాడుతుందండి. ఈ కుర్చీలో కూర్చున్న కుర్రోడు ఒంటిలాగా మెడ బారుగా సాపి సన్నగా ఆడుకుంటున్నాడు. ఏమండి?
ఆగమ్మా, ఆగమ్మా, ఆగమ్మా. ఏంటి రావు గారు అలా కూర్చుండిపోయారు? ప్రొసీడ్ అవ్వండి.
ఏం ప్రొసీడ్ అవుతామండి? ప్రతి మాట అడ్డుపడతాడు. ఎవడు ప్రొసీడ్ అవుతాడు? నేను ప్రొసీడ్ అవుతాను, నేను ప్రొసీడ్ అవుతాను అంతే.
ఏం చేయాలన్నా ముందు వాళ్ళిద్దరికి నా మీద నమ్మకం ఉండాలి కదా.
భలే వాళ్ళండి మీరు. మీ గురించి మా చంప చాలా గొప్పగా చెప్పాడు తెలుసా?
చూడండి రావు గారు, మీవన్నీ చిన్న చిన్న సమస్యలండి.
వచ్చాము. ఇక్కడ సతకంపట్టు గ్రామం, అనకాపల్లి సతకంపట్టు దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి ఇలాగా అంగరంగ వైభవంగా అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. అదే అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు అన్ని కలిపి మళ్ళీ ఆ ప్రసాదాల్లో కలిపి రెండు వేల మంది భక్తులకి ప్రసాదం పెట్టడం జరుగుతుంది. ప్రతి తొమ్మిది ఇది తొమ్మిదవ సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా జరుగుతుందని మేము తెలిసింది. మేము అందరమే వచ్చాము. మాది మూలపేట గ్రామం.
ఈ శతకం పట్ని గవరపాలెం శతకం పట్ని ఈ దుర్గా తల్లి తయారు చేయింది. ఈ తల్లి తయారైన కాడి నుంచి ఎన్ని సంవత్సరాలు బట్టి చాలా ఆనందంగా చక్కగా అందరికీ తాంబూలాలతో సైతంగా ఇలాగా అన్నప్రసాదంతో సైతంగా ఈ అన్ని పెడతారు, నైవేద్యాలు పెడతారు. ఆ నైవేద్యాలు తీసుకొచ్చి మళ్ళీ కొన్ని నైవేద్యాలు కలిపి మొత్తం అందరికీ కలపడం పంచడం అన్ని చేస్తారు. అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ తల్లిని మాత్రం అందరికీ కొన్ని కొన్ని ఊళ్ళ నుంచి దేశాల నుంచి కూడా ఈ తల్లికాడికి ఎవరు రావడం మానేలేదు. ప్రతి సంవత్సరం మేము కూడా మాది మూలపేట మా ఊరు నుంచి వస్తున్నాము, ఇంకా పెద్ద పెద్ద ఊర్ల నుంచి వస్తున్నారు, నరసాపురం నుంచి వస్తున్నారు, ఎక్కడెక్కడ ఊళ్ళో అందరూ వచ్చి ఈ తల్లికి ఆనందంగా అన్ని చేస్తుండ్రు. ఇంత విధంగా తల్లి అందరినీ ఆయురారోగ్యాలు ఇచ్చినందుకు ఈ తల్లి వెళ్ళవేళ్ళ ఇంకా వెళ్ళగా వెళ్ళాలని, ఇంకా ఎలగాలని, ఇంకా ఆనందంగా ఉండాలని ఈ గవరపాలెం అందరూ నా ఇల్లు అందరూ కలిపి బాగా చేసినందుకు ఈ తల్లికి ఆయురారోగ్యాలు అందరికి ఇస్తుంది.
మేము మాడుగుల గ్రా మేము మాడుగుల గ్రామం నుంచి వచ్చాము. దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఇక్కడ ఇక్కడ తొమ్మిది సంవత్సరాల నుంచి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అన్న సంతర్పణ జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ప్రసాదం ఎంతమంది భక్తులు వెళ్ళినా ఇక్కడ ప్రసాదం దొరుకుతుంది అని చెప్పడంతో మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ప్రసాదం కూడా మాకు దక్కడం జరుగుతుంది.
భవానీ భక్తులు మా గవరపాలెం సదకంపట్టు ఏరియా అండి దుర్గాదేవి వెలిసిందండి. తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా చాలా అతి వైభవంగా చాలా బాగా చేస్తున్నారండి మా వాళ్ళంతా కూడా. కరెక్ట్ గా రోజు పదకొండున్నర కల్లా మహా నైవేద్యాలు పెట్టి ఆ మళ్ళీ ఆ నైవేద్యాలు పట్టుకెళ్లి రెండు వేల జనాభాకి ఆ నైవేద్యంలో కలిపి అందరినీ ఎక్కడెక్కడి నుంచో భక్తులు అందరూ వస్తున్నారండి. మా అనకాపల్లి ప్రజలందరూ కూడా చాలా బాగా బాగా చేస్తున్నారండి సదకంపట్టు ఏరియా అందరూ కూడా. మా అందరికీ ఎంతో ఆనందంగా విజయవాడ కన్నా మించి ఎంతో దీనిగా ఉందండి గవరపాలెం అంటే. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు. మా పివి రమణ బాబాయ్ గారు ఏంటి ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా చాలా సహకరించి ప్రోత్సాహం చేసి చాలా అద్భుతంగా ఎక్కడికో వెళ్లకుండా అనకాపల్లిలోనే ఎంత పేరు తెచ్చిన తల్లి అండి మా దుర్గాదేవి.
జై దుర్గా, జై జై దుర్గా. దసరా నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారికి పదకొండున్నర కల్లా అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారి నైవేద్యం అమ్మవారికి స్వీకరించిన తర్వాత ఆ నైవేద్యాలు మళ్ళీ తెచ్చి మళ్ళీ అన్న సమారాధనలో కలిపి రెండు వేల జనానికి రోజు అమ్మవారి భోజనం భవానీ భక్తులకి సమర్పించుకుంటున్నారు సంతర్పణగాను. అమ్మవారి ఈ రోజు అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. సతకంపాటు గౌరపాలాన్ని వెలసిన దుర్గా భవానీ తల్లి మాకందరికీ ఆనందంగా ఆయురారోగ్యాలతో చల్లగా చూస్తుంది. మీరందరికీ కూడా అలాగే చూడాలని మేమందరం కోరుకుంటున్నాము. జై భవానీ, జై జై భవానీ.
అందరికీ నమస్కారం. ముందుగా మీకు అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ గుడిలో నేను ఎప్పుడు వినడమే తప్ప ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం రావడం. అమ్మవారిని చూడగానే నిజంగా విజయవాడలో కనకదుర్గమ్మ తల్లిని చూసినట్టుంది. అలాగే ఇక్కడ అలంకారాలు కూడా చాలా బాగా చేస్తున్నారు. చ- చాలా కన్నుల విందుగా ఉన్నది. Thank you.
జై భవాని. మాది అనకాపల్లి జిల్లాలో మూలపేట గ్రామం నుంచి మేము వచ్చాము. ఈ రోజైతే అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద జరుగుతున్న కనకదుర్గమ్మ అమ్మవారి మహోత్సవాలకు మేము రావడం జరిగింది. మేమైతే ఇక్కడ పన్నెండు గంటలకి భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎంతమంది ఎన్ని ఊర్ల నుంచి ఎంతమంది భవానీలు వచ్చినా అందరికీ భోజనాలు అయితే పెడతారట. అది విని మేమైతే ఈ శతకం పట్టు భవానీలు జరిపిస్తున్న ఈ మహోత్సవానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇలాగే తొమ్మిది సంవత్సరాల నుంచి జరగడం అయితే జరిగిందట. మేము ప్రతి సంవత్సరం అయితే వస్తాము. అందులో ఈ సంవత్సరం కూడా వచ్చాము. తొమ్మిది తొమ్మిది అవతారాలుగా ఈ తల్లిని తొమ్మిది అవతారాలుగా జరిపిస్తారట. అయితే అందులో భాగంగా ఈ రోజు అన్నపూర్ణాదేవి అవతారం చాలా బాగా అయితే జరిపారు. శతకం పట్టు భవానీలందరికీ ఒకసారి మా మా మూలపేట గ్రామం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అలాగే దసరా రోజున.